అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోతున్న చెట్టు యొక్క ప్రయోజనాలు. మర్రి చెట్టు ఇది మహావృక్షం. ఈ చెట్టు నుంచి మనం పొందే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని మనం తెలుసుకుందాం. చిన్న చిట్కాలు స్వయంగా మీకు మీరే తయారు చేసుకోవచ్చు, చేసుకొని వాడుకోవచ్చు సులభంగా. మొదటగా అరకప్పు దాదాపు 100 ml కాంచిన పాలు ఫ్లాస్క్లో వేసుకొని ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి కొడవలి లేదా చాకు ఘాటు పెట్టడానికి తీసుకెళ్ళి దాన్ని ఇలా చూస్తున్న విధంగా ఘాటు పెట్టి పాలు కారడం అంటే ఊడలకి ఘాటు పెడితే పాలు బాగా కారుతాయి. చెట్టు మొదలు కన్నా గన చెట్టుకున్న ఊడలు ద్వారా మనకు పాలు ఎక్కువ కారుతాయి. ఘాటు పెట్టి 20 నుంచి 22, 23 చుక్కలు పాలల్లో వేసుకొని తాగేయాలి. ఇప్పుడు నేను తాగుతున్నాను చూడండి. ఇలా తాగేసి ఒక గంట 2 గంటల తర్వాత టిఫిన్ లేదా భోజనం చేయాలి. ఓకేనా? ఇలా రోజు తెల్లవారి పరగడుపున ఒక నెల రోజులు తాగితే శీఘ్రస్ఖలనం సమస్య పూర్తిగా పోతుంది, శరీర దారుఢ్యం పొందుతారు. అలాగే ఇది కాకపోతే వేరే యోగం, అరటిపండు తీసుకోవాలి. సగం కోసేసి వేలుతో చిన్న గుంట, ఒక అరంగుళం లేదా 1 సెంటీమీటర్ చిన్న గుంత పెట్టుకొనేసి వేలుతో అందులో 20 నుంచి 23 చుక్కలు ఇదే చెట్టు పాలు ఇప్పుడు చూపించిన విధంగానే వేసుకునేసి అరటిపండు తెల్లవారి ఎంటీ స్టమక్ తీసుకోవాలి. ఈ విధంగా 30 రోజులు తీసుకుంటే మీకు శీఘ్రస్ఖలన సమస్య పోతుంది. అలాగే శృంగార శక్తి కూడా బాగా పెరుగుతుంది. ఓకేనా? ఈ యోగం ఇప్పుడు చెప్పిన రెండు యోగాల్లో ఏదైనా చేసుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకుంటూ. ఈ రెండు చేయలేనప్పుడు ఇలా చేసుకోవాలి. ఇది వైద్యుల యొక్క పర్యవేక్షణతోనే చేసుకోవాలి, లేదా వైద్యుల ద్వారా చేయించి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ యోగం పేరు మర్రిపాల మగతనం. దీనికి కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాం. మొట్టమొదటగా వెండి భస్మం, కుంకుమ పువ్వు, పంజా ముస్లి, సాలాబ్ ముస్లి, మధ్యలో ఉన్నది కాళీ ముస్లి, తెల్లగా ఉన్నది సఫేద్ ముస్లి, జాజికాయ, జాపత్రి అన్నీ కూడా 100 100 గ్రాములు తీసుకోవాలి. ఒక కుంకుమ పువ్వు మాత్రం 50 గ్రాములు తీసుకోవాలి. ఇక్కడ బాటిల్లో చూస్తున్నారు కదా మర్రిపాలు, అవి చెట్టు నుంచి పట్టుకొచ్చినటువంటి మర్రిపాలు. వీటన్నింటినీ కూడా మనం బాగా దంచుకోవాలి, లేదా మిక్సీలో వేసి బాగా స్మూత్గా వస్త్రగాలితం పట్టే విధంగా స్మూత్గా ఆడించాలి.
ఇందులో మీరు చూస్తున్నట్టు సలాబ్ మిశ్రీ, సఫేద్ ముస్లి, కాళీ ముస్లి, పంజా ముస్లి, కుంకుమ పువ్వు, జాజికాయ, జాపత్రి, వెండి భస్మం అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వేసేసి స్మూత్ పౌడర్ చేసుకునేసి స్మూత్గా పౌడర్ చేసుకోవాలి. స్మూత్ పౌడర్ చేసుకునేసి ఇందులో మర్రిపాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచాలి. ఇలా ఇది దంచడానికి కొద్దిగా సమయం పడుతుంది. బాగా దంచాలి, ఆరించాలి, దంచాలి, ఆరించాలి. అలాగే ఇందులో స్వచ్ఛమైన నాటి ఆవు నెయ్యి 150 గ్రాములు వేయాలి. 150 గ్రాములు వేస్తే మాత్ర కట్టుకు మంచిగా వస్తుంది. ఇది ఇలా చూర్ణం చేసుకోవాలి, జల్లించుకోవాలి. స్టీల్ పాత్రలో జల్లించేసి కల్వంలో వేసి, కల్వంలో ఇలా వేసుకునేసి మర్రిపాలు మొత్తం 1 లీటర్ వేసుకోవాలి. మర్రిపాలు పట్టడం ఎలా పట్టాలి, ఎలా మనం సేకరించాలి అవన్నీ కూడా వీడియో ఎండ్లో చూసుకోవచ్చు. మీరు అందరూ చూసుకొని తీసుకోవచ్చు. ఇవి బాగా చిక్కగా ఉంటాయి, చాలా కష్టతరంగా ఉంటుంది ఇవి పాలు పట్టడానికి. ఎంతో ఓపికగా మనం ఈ పాలని సేకరించుకొని, ఇన్ని పాలని మనం సేకరించుకొని చేసుకోవాలి. ఇలా కల్వంలో వేసుకునేసి బాగా నూరాలి. ఈ పాలు వేస్తానే మనకు ఎలా అవుతుందంటే ఔషధం బాగా జిగటగా, బాగా గట్టిగా జిగటగా ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నట్టుగా చూడండి, పెచ్చులు పెచ్చులుగా వస్తుంది అది మందు. బాగా జిగటతో కూడినటువంటి ఔషధం లాగా ఉంటుంది. అందుకే నెయ్యి కొద్దిగా వేసుకోవడం వల్ల అది మనకు కొద్దిగా కొంతవరకు సాఫ్ట్ అవుతుంది. అంటే నూరడానికి దంచడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా మనం వేసుకునేసి బాగా దంచాలి. ఇప్పుడు మీరు చూస్తారు, బాగా దంచి స్మూత్గా చూడండి, జిగట మర్రిపాల ద్వారా మనకి జిగట వస్తుంది. సో ఈ జిగట ఉండడం వల్ల ఈ మర్రిపాల యొక్క శక్తి ఎంతో అమోఘంగా ఉంటుంది, అనంతంగా ఉంటుంది. ఇది మన శరీరంలో శక్తిని అమాంతంగా పెంచి శీఘ్రస్ఖలనాన్ని పూర్తిగా తగ్గించేస్తుంది. అలాగే వీర్య వృద్ధి చేస్తుంది. వీర్య వృద్ధి చేసి శృంగార శక్తి పెంచి రమించే శక్తిని అధికంగా పెంచుతుంది. అలాగే మన స్పర్మ్ కౌంట్ కూడా పెంచే విధంగా దోహదపడుతుంది. అలాగే ఆడవారు ఈ గోళీలు ఇలా బాగా దంచేసి కొద్దిగా నెయ్యి చేతులకు పూసుకునేసి గోళీలు చేసుకోవాలి. బఠానీ పరిమాణం కొద్దిగా పెద్దవైనా చేసుకోవచ్చు, బఠానీ కన్నా కొద్దిగా. సో ఇది ఆడవారు రోజు ఉదయం ఒక గోళీ, రాత్రి ఒక గోళీ తీసుకుంటే ఆడవారి గర్భాశయ సమస్యలు, PCOD, white discharge, excess bleeding, తెల్లబట్ట, అధిక రక్తస్రావం తగ్గడమే కాక వారి గర్భాశయం శుద్ధి అయ్యి బిడ్డలు పుట్టడానికి ఎంతో బాగా దోహదపడుతుంది. అదే మగవారు తీసుకుంటే శీఘ్రస్ఖలనం పోతుంది, శృంగార శక్తి పెరుగుతుంది, అధిక శృంగార శక్తి పెరుగుతుంది. మగవాళ్ళకి మగతనాన్ని తెప్పించే అద్భుతమైన ఔషధం ఈ మర్రిపాల మగతనం ఔషధం. ఓకేనా? సో ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నది మర్రి చెట్టు నుంచి మర్రిపాల సేకరించడం. మనం ఒక కడవలు కానీ చాకు కానీ తీసుకెళ్ళి ఘాట్లు పెట్టి చెట్టుకు ముందుగానే మన మనసులో మన సమస్యను చెప్పుకొనేసి ఆ తర్వాత చెట్టు యొక్క ఊడలకి ఘాట్లు పెట్టి మనం ఆ పాలను సేకరించుకోవాలి. టీ గ్లాస్ ద్వారా మనం అది సేకరించుకుంటే మనకు బాగా వస్తాయి. అలాగే సేకరించిన పాలన్నీ కూడా మనం ఒక గాజు సీసాలో లేదా బాటిల్లో వేసుకునేసి మళ్ళీ మనం ఇంటి దగ్గరికి తెచ్చి మనం ఔషధంలో కలుపుకోవచ్చు. కాకపోతే ఇది కొద్దిగా శ్రమగల యోగం కాబట్టి ఓపికగా నిదానంగా చేసుకోవాలి. ఇందులో ఏదన్నా అనుమానాలు, డౌట్స్ ఉన్నా ట్రోల్ అవుతున్న నెంబర్స్ని సంప్రదించుకోవచ్చు. సంప్రదించండి, నేనే మాట్లాడతాను. ఇట్లు మీ CHIRAAYUSH ఖాదర్. ధన్యవాదాలు. Thank you.